తిట్లు తిరిగి కూడా తిట్లు తింటూ కూడా మీకోసం ఉన్నామంటే మీ జీవన స్థితిగతుల్లో మార్పు రావాలి దానికోసం మేము త్రికరణ శుద్ధిగా పనిచేస్తాం అని తెలియజేయడం అలాగే దీన్ని అనంతగిరి అంత అంతా మనం ఊటీగా పిలుచుకుంటాం దీన్ని ఒక్కొక్క చోట చూసి ఎంత సుందరంగా ఉంది మనం విజయనగరం వెళ్ళినా కానీ సాలూరు ప్రాంతానికి వెళ్ళినా మనం పార్వతీ పట్నం పార్వతీపురం వెళ్ళినా కానీ మన్యం ప్రాంతంలో ఎక్కడ తిరిగినా చాలా అద్భుతంగా ఉంది కానీ ఉన్నదల్లా సమస్య ఏంటంటే మనకి కొంత డిసిప్లిన్ కావాలి టూరిస్టులు కావాలంటే వారి కొంత బాధ్యత నేర్పించాలి వీటి మధ్య అనుసంధానం చేసి చేస్తూ టూరిజం శాఖని డెవలప్ చేయాలి టూరిజంని డెవలప్ చేయాలి అలాగే నేను ఇందాక యూత్తో మాట్లాడతామంటే నేను ఒక అడిగాను గంజాయి ఎక్కువ పండుతుందా ఇక్కడ గంజాయి ఎలా అన్నాడు అంటే ఆహా సూపర్ అన్నా అన్నాడు నేనన్నా ఎంత ఓపెన్గా ఏంటి గంజాయి సూపర్ అన్నాడు అంటే ఏంటన్నా అన్న లేదన్నా ఎంజాయ్ అన్నాను అంటే ఏంటి ఉద్దేశం అంటే అంటే నేను వచ్చినందుకు ఎంజాయ్ అని అడిగినట్టు వినిపించిందంట లేదన్నా నువ్వు అడిగితే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావంటే ఎంజాయ్ చేస్తున్నా గంజాయి కాదన్నా రెండు వేల పదిహేడులో నేను తిరుగుతున్నప్పుడు యువతను మందిని మాట్లాడారు మనకి అరకు ఏఓబీ బోర్డర్లో కానీ మొత్తం అరకు ప్రాంతం అన్నిట్లో మాట్లాడితే అందరూ అడిగింది ఏంటంటే ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అని అడిగా అన్న మాకు డబ్బులు సంపాదించిన వేరే మార్గాలు ఏమని చెప్పన్నా మాకు ఇది ఒక సామాజిక సమస్యగా చూడాలి ఇప్పుడు మనం గ్రామ దేవతలకి మన నైవేద్యం పెడతాం అదే పట్టణాల్లోనూ మైదాన ప్రాంతాల్లో ఏం చేస్తారు గుడి ఉంటే పులిహారు చేసో చక్కెర పొంగలు చేసో పెడతారు ఇక్కడ మనం ఏం పెడతాం కొర్రలతో పొంగలు చేస్తాం అయ్యి బియ్యం ఉన్న చోట మనం అన్నంతో పొంగలు చేస్తాం అలాగే ఇక్కడ ఆచార వ్యవహారాలు ఒక్కొక్క నేలకు ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది గిరిజన సాంప్రదాయాల్లో మనకి కళ్ళు పెట్టడం దగ్గర నుంచి అమ్మ మనకి తల్లులకి గ్రామ దేవతలకి అలాగే గంజాయి పెట్టడం కూడా గంజాయి ఆకుని ఇవ్వడం కూడా అది ఒక సాంప్రదాయం అలాంటి సాంప్రదాయాల కోసం పెంచుకున్న ఈ గంజాయి మొక్క ఇది సమస్య ఏమైపోయిందంటే అది సంస్కృతి వరకు ఉండిపోతే పర్ల గిరిజన ఆచార వ్యవహారాల వరకు ఉండిపోతే ఇబ్బంది ఉండేది కాదు దాన్ని కమర్షియలైజ్ చేశారు ఎక్స్పోర్ట్ చేశారు ఎకరాల ఎకరాల్లో వేలాది హెక్టార్లు పండించడం స్టార్ట్ అయిపోయేటప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఈ రోజున గంజాయికి నెంబర్ వన్ క్యాపిటల్ అయిపోయింది మీరు మనం అనుకోవచ్చు ఏం జరుగుద్ది గంజాయి మనకు మొక్క వేసం పోదే దీనివల్ల ఏం జరుగుతుంది అంటే చాలామంది యువత పాడైపోయి తాగేసి చిన్నపిల్లలకి చాక్లెట్ల రూపంలో ఇచ్చేసి మొన్న ఈ మధ్యన కడపలో అనుకుండా టీచర్ మీద తిరగబడి పిల్లలు కొట్టేశారు కొట్టేశారు గుండెల మీద కొట్టని చనిపోయారు ఆయన దానికి కూడా దీని ఈ మొత్తం మంది ప్రభావం అనేది పోలీసులు ఆవిధ ఆ దిశగా కూడా ఆలోచిస్తున్నారు అందుకని గంజాయి సాగుని మనం నిలవరించాలి కానీ అలాగే నేను ఆలోచిస్తుంది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి దీన్ని ఒక సామాజిక సమస్యగా కూడా చూడాలి అందుకని టూరిజం మీకు మేజర్ మనీ అవుద్ది మీకు మీరు కనుక టూరిజంని కనుక మీరు అప్లై చేసుకుంటే ఉదాహరణకి మనకు ఇరవై గ్రామాలు ఉన్నాయి ఇరవై గ్రామాల్లో మీరు రెండు ఇళ్ళు కనుక ఒక హోమ్ హోమ్ స్టే లాగా అదే అదే ఇల్లు బాగా కట్టి అదే మట్టి బాగా కట్టి కనుక ఇవ్వగలిగితే ఏమన్నా బయట వాళ్ళు వస్తే ఒక రెండు రోజులు ఉంటే మీకు డబ్బు వస్తాయి మీ చిన్న చిన్న గ్రామాలకి డబ్బు వస్తాయి మీరు చుట్టుపక్కల ఏదైనా తీసుకెళ్తే మందు మాకులు మనం కూర్చోబెట్టి ఆయుర్వేదిక మొక్కలు వేస్తే దానివల్ల కొంటే డబ్బులు వస్తాయి ఇప్పుడు ఎందుక ఒక వెయ్యి రూపాయలు పదిహేను రూపాయలు పెట్టి ఆ మొక్కలు కొనుక్కున్నా సో మనం చాలా చెయ్యొచ్చు సో మీకు గంజాయి అనేది అది మీకు ఆదాయానికి మార్గం కాకూడదు నేను యువతకు అదే కోరుకుంటా ఉన్నా సంపాదించడం చాలా తేలిగ్గా ఉంటుంది కానీ దాని తారో దాని ద్వారా వచ్చే దుష్ఫలితాలు మటుకు చాలా లోతుగా ఉన్నాయి అందుకని ముఖ్యంగా అందరూ ఉన్నారని నేను చెప్పట్లేదు కానీ గంజాయి సాగు చేస్తున్న యువతకి నా అప్పీల్ నా విన్నపం ఏంటంటే దయచేసి మీకు ప్రత్యామ్నాయ మార్గాలు కల్పిస్తాం దాన్ని కొంచెం మీరు ఆలోచించి దాన్ని దయచేసి ఎంకరేజ్ చేయకుండా మీరు దృష్టిలో ఉంటారు నేను నేను మీకు వేడుకుంటా ఉన్నాను ఒక్క నిమిషం చెప్పండి మళ్ళీ చెప్పండి పంట రేటు పెంచాలా ఓకే ఓకే నేను నాకు అర్థమైంది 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 కాఫీ పసుపు ఈ మిరియాలు స్పైసెస్ అన్ని మనకి ఏం వెయ్య గజాల్లో కూడా చాలా ఒక నలుగురు మంది బతికేంత ఆదాయం ఉంటుంది నీటి సమస్య లేదు మొక్క మొలవని చోట కూడా నీటిని పట్టుకోగలరు గాల్లో ఉండే తేమని ఇలాగే మన బంతి బంతి ఎలా కట్టారో బంతి దారాలు ఎలా కట్టారు బంతిమాల అలాగే చైన్లు వేలాడి